ప్లేస్మెంట్స్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సిపిఎల్తో పాటుగా టైప్ ట్రైనింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఉంటే తప్ప జాబులు రావట్లేదు.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా తంగళ్లపల్లి మండలం మండేపల్లిలో రవాణా శాఖ ఆధ్వర్యంలో డ్రైవర్లు, స్కూల్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని గురువారం నిర్వహించగా ముఖ్య అతిథిగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగ్రవాల్, ఎస్పీ మహేష్ బి గీతే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగ్రవాల్ మాట్లాడుతూ.
టూ హండ్రెడ్ పైన యాక్సిడెంట్ కూడా చాలా ఎంకరేజింగ్ ఫిగర్ కాదు. కానీ మనం అందరికీ ఎఫర్ట్స్తో ఎస్పీ గారు చెప్పిన ప్రకారం మనము ఒక ఇయర్లో ఫార్టీ పర్సెంట్ వరకు రిడ్యూస్ చేయగలిగాము. అది గురించి మీ అందరికీ శుభాకాంక్షలు. కానీ ఆ ఫిగర్ మనం తగ్గించాలి కాదు, ఆ ఫిగర్ జీరోగా ఉండాలి. ఆ ఫిగర్ జీరోగా ఉండాలి ఎందుకంటే ఏమైనా రోడ్ యాక్సిడెంట్ కానీ రోడ్ క్రాష్ కానీ అప్పుడు ఆపోజిట్ ఉన్న పార్టీ, ఆపోజిట్ ఉన్న పర్సన్ ఎఫెక్ట్ అవుతారు, కానీ మీరే ఫస్ట్ ఎఫెక్ట్ అవుతారు కదా. నైంటీ ఎయిట్ పర్సెంట్ రోడ్ యాక్సిడెంట్లలో worst injured person is the driver himself. So మీరు వేరే పర్సన్ కొరకు ఆలోచించకండి, మీరు మీ గురించే ఆలోచించండి. మీరు అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, అందరికీ పిల్లలు ఉన్నారు కదా. సో మీ పిల్లల కొరకు, మీ వైఫ్స్ కొరకు, మీ కుటుంబం కొరకు మీరు ఆలోచించాలి. అండ్ ఇవాళ అది ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి దట్ మీరు మీ బండి, మీ వెహికల్ డ్రైవ్ చేసినప్పుడు అన్ని రూల్స్ ఫాలో చేస్తారు.